ప్రైజ్లో హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట కీర్తన భాగం ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిదో వచనం. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన దాచిపెట్టి ఉంచిన మేలు ఎంతో గొప్పది. దేవుని స్తోత్ర, హల్లెలూయా. మేలు అంటే ఏమిటి? మేలు అంటే దేవుడు మన పట్ల చేసిన గొప్ప కార్యము. ఆ కార్యం ఎటువంటిదై ఉంటుంది? ఆ కార్యము ఆత్మీయ స్థితిలో నడిపించడానికి మొదటి మెట్టుగా ఉంటుంది. దేవుడు మనకు మేలు చేసినట్లయితే దేవుని మనం మర్చిపోము. దేవుడు మనకు ఆశ్రయముగా ఉంటే, దేవుడు మనల్ని నడిపిస్తే దేవుణ్ణి మనము ఇంకా వెంబడిస్తాం. మరి ఎప్పుడు దేవుడు మనకు మేలు చేస్తాడు అంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట అంటే ఏమిటి? ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట అంటే ఆయన మాటను వినడం. ఆయన మాట్లాడడం అంటే మరి దేవుని యొక్క వాక్కు. ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యము దేవుడై ఉండును. అంటే వాక్యము మనకి ఏమి బోధిస్తుందో ఆ వాక్యము ఎంబడి మనం వెళ్ళి దాని మార్గంలో మనం నడిచినట్లయితే మరి దేవుని యందు భయము కలిగిన వారము. దేవుని యందు భయభక్తులు అంటే భయము భక్తు, భయము మరి భక్తి రెండు కూడా. భక్తి ఉండాలి, భయము కూడా ఉండాలి. దేవుని యందు మనం భయము లేకుండా భక్తి ఉండి మనం దేవుని సన్నిధికి వెళ్ళి మనము మన ఇష్టానుసారంగా బ్రతుకుట వలన ఏమీ ప్రయోజనం కాదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన దాచి ఉంచిన మేలు మరి చాలా గొప్పది అంటున్నాడు. మరి నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంత గొప్పది అంటున్నాడు. చాలా గొప్పదండి ఆ మేలు. నా జీవితంలో ఆ మేలు ఏమిటో అని నేను అనుకుంటున్నానంటే, ఈ లోకమైన మేలు నాకు వద్దు, కానీ దేవుని రాజ్య నివాసిగా నేను బ్రతుకుతే అది చాలు. దేవుని యందు భయము కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి ఆ విలువైన మేలును మనం సంపాదించుకున్న వారిగా ఉండాలి. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతకాలి. తర్వాత రెండవదిగా మరి ఈ లోకమైన ఆశీర్వాదాన్ని వెతకాలి. మరి ఈ లోకమైన ఆశీర్వాదం పొందుకున్నా పొందుకోకపోయినా ప్రయోజనం అనేది ఏమీ లేదు. ఈ లోకమైన మరి ఆశీర్వాదం పొందుకొనుట వలన నువ్వు హెచ్చించబడతావు. లేదనుకుంటే నరుల ఎదుట నువ్వు గొప్ప దానిగా, గొప్పవాడిగా అనిపించుకుంటావు. లేదు పేరు మరి పేరు పొందిన వ్యక్తిగా నువ్వు నిర్మించబడతావు. అయితే ఈ లోకమైన ఆశీర్వాదము మనకు ఆ విధంగా ఉపయోగపడుతుంది. అయితే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం అయితే మనము దేవుని యొక్క సింహాసనం ముందు ఆయన కూర్చుని ఉన్న మరి ఆ సింహాసనం ఎదుట ఆయన కుడి పక్కన.